చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కాలీఫ్లవర్తో కర్రీ, పప్పు ఏ కాకుండా ఇలా కాలీఫ్లవర్తో pickle అంటే పచ్చడి చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ cauliflower pickle ఎలా తయారు చేయాలంటే ఫస్ట్గా కాలీఫ్లవర్ని ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. అయితే ఇందులో ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం వేడి నీళ్ళల్లో వేసి తీయాలండి. తప్పనిసరిగా మీరు పప్పు చేసుకున్నా, ఫ్రై చేసుకున్నా, ఏది చేసుకున్నా కాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయండి. వేడి నీళ్ళల్లో ఉంచి తీసేయాలి. నేను ఫస్ట్ నీళ్ళు వేడి చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో వాటర్ వేసేయండి. మంచిగా నీళ్ళు మరిగిన తర్వాత ఇలా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ వాటర్లో వేసేస్తున్నాను. నీళ్లు మరిగాయి కాబట్టి ఈ వేడి నీళ్ళల్లో 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, నీళ్లు వేడయ్యాయి కాబట్టి. 5 నిమిషాలు ఈ కాలీఫ్లవర్ ముక్కలు ఉంచిన తర్వాత ఒక స్ట్రైనర్లో వడేసుకోండి. అయితే మనం పచ్చడి తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఈ కాలీఫ్లవర్ ముక్కల్లో వాటర్ అనేది లేకుండా డ్రైగా అయ్యేటట్టు చూసుకోవాలండి. ఈ విధంగా వేడి వాటర్లో ఉంచడం వల్ల కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉంటాయండి. వీటిని మనం డ్రై చేసుకోవాలి. స్ట్రైనర్లో వడేయడం ద్వారా వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఈ స్ట్రైనర్ నుంచి కాటన్ క్లాత్ పైన పరుచుకోవాలి. అలా అయితేనే ఈ కాలీఫ్లవర్ ముక్కలు డ్రై అవుతాయి. ఓకేనా? ఇలా వాటర్లో నుంచి తీసిన తర్వాత తప్పనిసరిగా కాటన్ క్లాత్ పైన పరుచుకోవాలి. అయితే ఈ cauliflower pickle దోశలోకి కూడా బాగుంటుంది, రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఉప్మాలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా స్ట్రైనర్లో వడేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలానే ఉంచండి. నీళ్ళన్నీ పోయిన తర్వాత కాటన్ క్లాత్ పైన పరుచుకోండి. ఈ క్లాత్ పైన మనం ఇలా పరుచుకోవడం వల్ల ఇందులో ఆ కాస్త వాటర్ ఉన్నా కానీ ఆ వాటర్ అంతా కాటన్ క్లాత్ పీల్ చేసుకుంటుంది. మరి ఈ కాటన్ క్లాత్ పైన ఎంతసేపు ఉంచాలంటే 2 లేదా 3 గంటల పాటు అలాగే ఉంచండి. మంచిగా డ్రై అవుతాయి కాలీఫ్లవర్ ముక్కలు. ఇందులో తేమ అనేది లేకుండా ఉంటేనే ఈ pickle ఎక్కువ రోజులు ఆగుతుందండి. 2 నెలలైనా మంచిగా ఫ్రెష్గా అలానే ఉంటుంది, టేస్ట్ అసలే పాడవదు, మంచిగా ఉంటుంది. 3 గంటల పాటు అలానే క్లాత్ పైన ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఉంచండి. మంచిగా ఆరిపోయిన తర్వాత అప్పుడు పచ్చడి తయారు చేసుకోవాలి. ఇలా ఆరిపోయిన ముక్కలు నేను ఒక గిన్నెలో తీసుకున్నానండి. ఇలా ఈ కప్పు నిండా అయ్యాయి. ఇప్పుడు పచ్చడి తయారు చేసుకుందాము. ఇలా ఒక గిన్నెలో వేసుకొని తగినంత ఉప్పు కారాలు వేసుకోవాలి. ఈ కప్పు కాలీఫ్లవర్ ముక్కలు అయ్యాయి కాబట్టి 2 టీ స్పూన్స్ కారం వేస్తున్నాను, సరిపోతుంది. మీకు మెజర్మెంట్ కోసం నేను చెప్తున్నాను. ఒక కప్పు కాలీఫ్లవర్ ముక్కలు అయ్యాయి కాబట్టి 2 టీ స్పూన్స్ వేస్తున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఈ విధంగా ఉప్పు కారాలు వేసుకోవచ్చు. ఓకేనా? ఇలా 1 కప్పుకి 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ఉప్పు, కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ ఆవపిండి, పావు టీ స్పూన్ కొంచెం తక్కువే మెంతిపిండి వేసుకోవాలి. నెక్స్ట్ నిమ్మరసంని వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. కాస్త ఎక్కువగానే పడుతుందండి నిమ్మరసం. 2 లేదా 3 టీ స్పూన్స్ నిండా నిమ్మరసాన్ని వేసుకోవాలి.
ఇలా నిమ్మరసం, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత కలిపేసుకోండి. ఈ మంచిగా వేసుకున్న ఉప్పు, కారాలు, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కాలీఫ్లవర్ ముక్కలకి పట్టే విధంగా మంచిగా బాగా కలపండి. అలాగే ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయల్ని వేయండి. పచ్చివే వేస్తున్నాను, బాగుంటుందండి. మనం ఈ పచ్చడిలో ఊరడం వల్ల వెల్లుల్లి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పచ్చి వెల్లుల్లిని వేసేయండి. ఆ తర్వాత ఇందులో తాలింపు వేసుకోండి. తాలింపు అంటే తెలుసు కదా, తగినంత ఆయిల్ వేడి చేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అంతే. ఇవన్నీ వేసేసి మంచిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే. ఆ తాలింపుని ఇప్పుడు ఈ పచ్చడిలో వేసేయండి. అంతే. ఇదంతా మంచిగా కలిసే విధంగా కలపండి. ఈ పోపు వేయడం వల్ల మనం వేసుకున్న ఉప్పు కారాలు మంచిగా కలుస్తాయండి. మంచిగా కలపండి, ముక్కలకి పట్టే విధంగా మంచి 2 నిమిషాల పాటు కలిపిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఒక రోజంతా ఊరనివ్వండి. మీరు ఈరోజు పచ్చడి తయారు చేసుకుంటే కనుక తర్వాత రోజుకి ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఆయిల్ కనుక తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ వేడి చేసుకున్నైనా ఇందులో వేసుకోవచ్చు, మరేం పర్వాలేదు. నేనైతే మీడియంగానే వేసాను, బాగా ఎక్కువగా ఏమి వేయలేదు. మీకు అవసరం అనిపిస్తే ఇంకాస్త ఆయిల్ అయినా వేడి చేసి ఇందులో వేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్, చాలా ఈజీగా అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ cauliflowerpickle చాలా ఈజీగా పిల్లలైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేస్తారు కదా. మరొక మంచి టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.